Welcome to Teja T V news.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం సామాన్యుల మేలు కోసం జీఎస్టీని తగ్గించడంపై హర్షం వ్యక్తం చేస్తూ మోర్తాడు మండలంలోని బీజేపీ శ్రేణులు మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ ఏలేటి మల్లికార్జున్ రెడ్డి ఆదేశాల మేరకు మోర్తాడు బీజేపీ మండల అధ్యక్షులు శివానంద రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ నిత్యావసరాలు, విద్యార్థుల నోట్బుక్లు, వ్యవసాయం, ఆటోమొబైల్ రంగాలకు సంబంధించిన వస్తువులపై జీఎస్టీ తగ్గించడం వలన పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. అలాగే ఇన్సూరెన్స్ రంగంపై జీఎస్టీని తగ్గించడంతో పాటు ముప్పై మూడు రకాల మందులపై జీరో జీఎస్టీ విధించడంపై హర్షం వ్యక్తం చేశారు. ప్రజల శ్రేయస్సు కోరుకునే భారతీయ జనతా పార్టీకి తమ తోడ్పాటు ఎప్పుడూ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ మండల అధ్యక్షులు పుప్పాల నరేష్, మండల ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్, నాయకులు జైడి రంగారెడ్డి, జైడి చిన్నరెడ్డి, లక్ష్మీ నరసయ్య, తిమ్మాపూర్ సాయన్న, బొబిడి మోహన్, కోరం ప్రకాష్, బొందిలా చంద్రశేఖర్, సాగర్ యాదవ్, బావల నర్సయ్య, సబ్బని సంపత్, పెద్ద ఎత్తున కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిఎస్టి తీసేసినందున మా యొక్క భారతీయ జనతా పార్టీ మోర్తాడ్ మండల శాఖ ఆధ్వర్యంలో గౌరవ ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ నరేంద్ర మోడీ చేపట్టినటువంటి సంక్షేమం జీఎస్టీ తగ్గించడానికి పేదలు అందరూ, మధ్యతరగతి వారు ప్రతి ఒక్కరూ చాలా సంతోషపడుతున్నారు. ఇలాగే ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎల్లవేళలా కొనసాగాలని కోరుతున్నాము. భారత్ మాతా కీ.